తెలంగాణలో పొత్తు రాజకీయాలు కాకపుట్టిస్తున్నాయి. ఈ ఊహాగానాలకు ఫుల్ స్టాప్ పెట్టేందుకు బీజేపీ నేతలు ప్రయత్నిస్తున్నా ఏదో రకంగా ఈ అంశంపై చర్చ జరుగుతోంది. బీఆర్ఎస్ బీజేపీ నేతల పొత్తు యుద్ధంలోకి కాంగ్రెస్ కూడా ఎంట్రీ ఇచ్చింది.
తెలంగాణలో పార్లమెంట్ ఎన్నికల సందడి మొదలైంది. ఎన్నికల హడావిడి కంటే పార్టీల మధ్య పొత్తుల వ్యవహారంపైనే ఎక్కువగా చర్చ జరుగుతోంది. బీజేపీ బీఆర్ఎస్ మధ్య పొత్తులు ఉంటాయనే ఊహాగానాలు జోరుగా సాగుతున్నాయి. ఈ పొత్తు వార్తలను బీజేపీ నేతలు గట్టిగానే ఖండిస్తున్నారు. బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడే ఆ పార్టీతో పొత్తు పెట్టుకోలేదని, బీజేపీ లాంటి పెద్ద పార్టీకి బీఆర్ఎస్ లాంటి చిన్న పార్టీతో పొత్తు ఎందుకని బీజేపీ విజయ సంకల్ప యాత్రలో పాల్గొన్న ఆ పార్టీ ఎంపీ బండి సంజయ్ అన్నారు. అటు కిషన్ రెడ్డి కూడా దీనిపై ఘాటుగానే స్పందించారు. పొత్తంటే చెంపలు పగలగొట్టాలన్నారాయన.
ఈ ప్రచారాన్ని కానీ ఎవరు నమ్మకూడదు. ఎవడైనా అంటే లాచి చెంపగా కొట్టాల్సిన కోరుతా ఉన్నాను. మేము అలయన్స్ పెట్టుకుంటున్నాము బీజేపీతో ఎవడన్నా అంటే ప్రజలను కోరుతా ఉన్నాను, లాచి చెంపకాయ కొట్టాల్సిందే కోరుతా ఉన్నాను.
ఎవడన్నా బీఆర్ఎస్ కు బీజేపీ పొత్తు ఉందని ప్రచారం చేసే రాజకీయ నాయకులకు ఒకటే వార్నింగ్.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు 90,000 జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే 7825893600 కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఎవడన్నా అంటే ఈ చెప్పుతో కొట్టురన్నా.
రెండు పార్టీల మధ్య పొత్తు ప్రచారంపై బీఆర్ఎస్ నేత నిరంజన్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. పొత్తుల అంశం పార్టీల అధినేతలు చూసుకుంటారని, ఇక్కడ మాట్లాడే నేతలు పొత్తులపై నిర్ణయం తీసుకోరని అన్నారు. పొత్తుల కోసం తాము అర్రులు చాచడం లేదని స్పష్టం చేశారు.
రెండు జాతీయ పార్టీలు ఈ దేశంలో పొత్తులు కావాలని ప్రాంతీయ పార్టీల కాళ్ళ దగ్గరికి పోతున్నది ఎవరండి? ఈ దేశంలో ప్రాంతీయ పార్టీలు ఉరుకుతున్నాయా? ప్రతి ప్రాంతీయ పార్టీ యొక్క తలుపులు తట్టి వాళ్ళతో పొత్తులు పెట్టుకునేటువంటి ఆగత్యం ఎవరికి వచ్చింది ఈ దేశంలో? రెండు జాతీయ పార్టీలదే. కాబట్టి మేము ఆ రూల్ దాస్తలేం, అది నేను చెప్పదలుచుకున్నాను.
అటు బీజేపీ నేత లక్ష్మణ్ బీఆర్ఎస్ నేతల మాటలను ఖండించారు.
మీరు చేసినటువంటి ఈ పాపాలు తెలంగాణ ధ్వంసం చేశారు, తెలంగాణ దోచుకున్నారు. మీ కుటుంబం బాగుపడింది కానీ నా పేద ప్రజల బతుకులు ఆగమైపోయింది. కాబట్టి మిమ్మల్ని ఆదుకునే లేదు. మీరు చచ్చిన పాము, ఆ పామును మిడలేసుకోవడానికి ఇవాళ బీజేపీ సిద్ధంగా లేదని నేను ఖరాఖండిగా చెప్తాను.
బీఆర్ఎస్ బీజేపీ కుట్రలను తెలంగాణ ప్రజలు తిప్పికొట్టాలన్నారు సీఎం రేవంత్ రెడ్డి. వీళ్లంతా పొత్తు కోసం డ్రామాలాడుతున్నారని అన్నారు.
బీఆర్ఎస్ బీజేపీ కుట్రల్ని తిప్పి కొట్టాలి. రూపాలు మారుతాయి, పార్టీల పేర్లు మారుతాయి, ఎజెండాలు మారుతాయి, జెండాలు మారుతాయి. ఒకడు పొత్తు ఉంటుంది అంటాడు, ఒకడు పొత్తు లేదంటాడు, ఒకడు చెప్పుతో కొడతా అంటాడు, ఒకడు చేత్తో కొడతా అంటాడు. ఇవన్నీ ఎందుకు డ్రామాలు ఆడుతుండ్రే? కాంగ్రెస్ పార్టీని దెబ్బతీయాలని.
మరోవైపు బీజేపీ బీఆర్ఎస్ మధ్య లోపాయికారీ ఒప్పందం ఉందని తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నారు. ఢిల్లీలోని బీజేపీ నేతలు తనకీ విషయం చెప్పారని తెలిపారు.
ఈ వారంలో కేసీఆర్ ఢిల్లీకి ఎందుకు పోతుంది? కేసీఆర్ ఇండియా కూటమితోనే పడదు కదా ఆయనకు. మాకు ఆయనకి మా పార్టీ వేరు, ఆయన పార్టీ వేరు. అంటే బీజేపీతో లోపాయికారు ఒప్పందం, ఓపెన్ అలయన్సా అండర్స్టాండింగ్. ఇక ఇక్కడ ఈ క్యాండిడేట్లు మేము వీక్ పెడతాం, ఇక్కడ మీరు వీక్ పెట్టుకోండి అని ఆ అండర్స్టాండింగ్ పోతున్నట్టు బీజేపీలో ఉన్న పెద్దలే కొందరు ఢిల్లీలో నాకు పరిచయం ఉన్న వాళ్ళు చెప్పింది.
మొత్తానికి తెలంగాణలో బీజేపీ బీఆర్ఎస్ మధ్య పొత్తు ఊహాగానాలను కాషాయ పార్టీ నేతలు ఖండిస్తున్నా ఈ అంశంపై రాజకీయ చర్చ మాత్రం ఆగడం లేదు.